అందరికీ వందనాలు. యేసుక్రీస్తు ప్రభు వారు ఈ భూలోకానికి వచ్చి 1000 ఏండ్ల పరిపాలన ఎందుకు చేస్తారు అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై దానియేలు గ్రంథము 9వ అధ్యాయం 24వ వచనం, తిరుగుబాటును మాన్పెట్టుకును, పాపము నివారణ చేయుటకును, దోషం నిమిత్తం ప్రాయశ్చిత్తము చేయుటకును, యుగాంతం వరకు ఉండినట్టు నీతిని బయలుపరచుటకును, దర్శనమును ప్రవచనమును ముద్రించుటకును, అతి పరిశుద్ధ స్థలమును అభిషేకించుటకును, నీ జనమునకును పరిశుద్ధ పట్టణమునకును 70 వారములు విధింపబడెను. రెండో రాకడ ద్వారా సంఘం ఎత్తబడ్డానికి, యుగాంతంలో ధవల సింహాసనం మీద తీర్పు తీర్చి మనల్ని కూడా నూతన యెరూషలేమున మహాపట్టణాన్ని తీసుకెళ్లే ఈ మధ్యలోని 1000 సంవత్సరాల పరిపాలన అక్కడ దేవుడు చేస్తాడు. ఎందుకు ఈ మయాన్ని 1000 ఏండ్ల పరిపాలన అంటే ఎందుకోసం అన్నది ఒక్కొక్క వచనం ద్వారా మనకి దేవుడు ఈరోజు మనకు బయలుపరుస్తున్నారు. ఇందులోని తిరుగుబాటు మాన్పుటకు అంటే 7 ఏండ్ల శ్రమలు రావడానికి కారణం ఏంటి? వాళ్ళు చేసినటువంటి తిరుగుబాటు అంటే దేవుడు ఆజ్ఞల్ని, ఉపమానాల్ని, కట్టల్ని, నియమాల్ని అన్నిటిని కూడా విడిచిపెట్టి దేవుడికి విరుద్ధంగా తిరుగుబాటు చేయడం మూలంగా వాళ్ళు 7 ఏండ్ల శ్రమల బారిలో పడ్డారు. ఆ తిరుగుబాటును మాన్పడానికి ఇప్పుడు వాళ్ళని మరలా చెల్లా చెదురైపోయినటువంటి ఇశ్రాయేలు ప్రజల్ని, అరణ్యానికి పారిపోయిన ఇశ్రాయేలు ప్రజల్ని 7 ఏళ్ళ శ్రమల తర్వాత మరలా వాళ్ళందరినీ కూడా వాళ్ళ స్వస్థలమైనటువంటి యెరూషలేములోకి తీసుకొస్తాడు. తిరుగుబాటును మాన్పడానికి 1000 ఏండ్ల పరిపాలన వాళ్ళతో చేస్తాడు. అలాగే పాపం నివారణ చేయడానికి అంటే వీళ్ళందరూ కూడా దేవుడి ఆజ్ఞలు మీరి దేవుడికి విరుద్ధంగా ప్రవర్తించి పాపం చేసి ఉన్నారు. దాని మూలంగా 7 ఏళ్ళ శ్రమలు బారిపడ్డారు. ఇప్పుడు ఆ పాపాన్ని అంతటినీ కూడా వాళ్ళకి ప్రాయశ్చిత్తం చేయడానికి, వాళ్ళని కడగడానికి 1000 సంవత్సరాలు పరిపాలన చేస్తాడు. ఆ 1000 సంవత్సరాల పరిపాలనలో వాళ్ళ పాపాన్ని అంతటిని కూడా కడుగుతాడు. నూతన హృదయం, పరిశుద్ధమైన ఆత్మను ఇప్పుడు వాళ్ళకి ప్రసాదిస్తాడు. అలా పరిశుద్ధంగా వాళ్ళ మాట ఆయన 1000 సంవత్సరాలు పరిపాలన చేస్తాడు. దోష నిమిత్తమై ప్రాయశ్చిత్తం చేయుడు కొరకు అంటే దోషం వాళ్ళు ఏం చేశారు? దేవుడికి విరుద్ధంగా ప్రవర్తించి ఘోరమైన దోషం చేశారు. ఏంటి? దేవుడు వాళ్ళని ప్రత్యేకంగా జనాంగంగా ఉండమంటే ప్రస్తుతానికైతే ఇప్పుడు పాలస్తీనాకి యెరూషలేముకి యుద్ధం జరుగుతుంది. అయితే ఇప్పుడు యెరూషలేం యుద్ధం చేయడానికి ప్రధాన కారణం ఏంటి? అమెరికా దేశం, దాని సత్సంబంధమైన దేశాలన్నీ కూడా యుద్ధ సామాగ్రి అన్నీ పంపించి యుద్ధం చేస్తున్నాయి. అంటే చెప్పిన ప్రకారంగా ఇప్పుడు ఏది చేయమంటే ఆ దేశం ఇప్పుడు అది చేస్తుంది. ఆ దోషాన్ని నివారణ చేయడానికి ఇప్పుడు 1000 ఏండ్ల పరిపాలన వాళ్ళతో చేస్తాడు. యుగాంతము వరకు ఉండినట్టు నీతిని బయలుపరచడానికి అంటే యుగాంతం వరకు ఇప్పుడు వాళ్ళు నీతిగా బతుకుతున్నారా లేక మరలా ఇదివరకే చేసిన పాపం చేస్తున్నారని చెప్పి వాళ్ళు పరీక్షించడానికి ఆ 1000 ఏండ్ల పరిపాలన అక్కడ ప్రవేశపెడుతున్నాడు. ఈ 1000 ఏండ్ల పరిపాలనలోని ఎవరైతే యోగ్యులుగా ఉంటారో వాళ్ళకి, అంటే ఇప్పుడు 1000 ఏండ్ల పరిపాలన కూడా ఏం చేయబడుతుంది?
మత్తయి సువార్త 25వ అధ్యాయంలో చెప్పబడుతున్న ప్రకారంగా ముగ్గురు దాసులు పిలిచాడు. ఒకరికి 5, ఒకరికి 3, ఒకరికి 1 తలంత ఇచ్చాడు. ఈ తలంతను వృద్ధి చేయమన్నాడు. ఎవరైతే వృద్ధి చేస్తారో వాళ్ళకే బలా నమ్మకమైన దాసుడా, నా రాజ్యంలోకి నువ్వు చేర్చబడతావని చెప్పి, నాతో పాటు నువ్వు పాలు పొందులు పొందుకుంటావని చెప్పి అక్కడ వాళ్ళని దీవిస్తున్నాడు. ఈ 1000 ఏండ్ల పరిపాలనలోని అందరికీ కూడా తలాంతులు ఇవ్వబడతాయి. ఆ తలాంతుని ఎవరైతే వృద్ధి చేసుకుంటారో ఆ పరీక్షించడానికి, దాని ద్వారా నీతిని బయలుపరచడానికి, ఆ యుగాంతం వరకు, ఆ 1000 ఏండ్ల పరిపాలన అయినంత వరకు వాళ్ళు చూడడానికి ఆ నీతిని ఏ విధంగా కాపాడుకుంటారని 1000 సంవత్సరాల పరిపాలన నిర్ణయించాడు దేవుడు. అంతేకాక దర్శనమును ప్రవచనమును నెరవేరుటకు, అంటే ఇప్పుడు ప్రవచనం నెరవేరాల. ఏం ప్రవచనం అంటే 1000 సంవత్సరాల పరిపాలన జరగాలని ఒక ప్రవచనం ముందుగానే ఆయన రూపించాడు ఈ దానియేలు గ్రంథం ద్వారా. దాని మూలంగా ఇప్పుడు ఆ 1000 ఏండ్ల పరిపాలన ఆయన చేయిస్తాడు. ఆ ప్రవచనం ప్రకారంగాన అతి పరిశుద్ధ స్థలం అభిషేకించుటకు, అంటే ఆ యెరూషలేము ఏ విధంగా తయారైపోద్ది 7 ఏళ్ళ శ్రమల్లోని ఆ 10 మంది రాజులు 7 రాజ్యాలు చేసినటువంటి యుద్ధం ద్వారా నామ రూపాలు లేకుండా పాడు దెబ్బగా తయారైపోద్ది యెరూషలేము అంతా కూడా. మరలా దాన్ని పునఃప్రారంభించి పరిశుద్ధ స్థలంగా మార్చడానికి అభిషేకిస్తాడు. అలా పొందుకోవడానికే 1000 సంవత్సరాలు సమయం పడుతుంది. నీ జనమునకు పరిశుద్ధ పట్టణమునకు, అంటే నీ జనము అంటే ఇశ్రాయేలు ప్రజలకి ఆ పరిశుద్ధ పట్టణం మరలా పరిశుద్ధపరచబడ్డానికి, పవిత్రపరచబడ్డానికి 1000 సంవత్సరాలు పడుతుంది. ఇది 1000 సంవత్సరాలు పరిపాలన చేయడానికి గల ముఖ్య కారణం అని వచనం ద్వారా మనకు అర్థం. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.